ఇచ్చుటలో ఉన్న హాయి. రేడియోలో టెలిఫోన్ ద్వారా ఇంటర్వ్యూ జరుగుతుంది. అనౌన్సర్ కోటీశ్వరుడైన అతిథిని అడిగాడు, మిమ్మల్ని అత్యధికంగా సంతోషపెట్టినదేది? ఆ కోటీశ్వరుడు ఇలా చెప్పాడు, నేను నా జీవితంలో నాలుగు దశల్లో సంతోషాన్ని చూశాను. చివరికి నిజమైన సంతోషం అంటే ఏమిటో అర్థం చేసుకోగలిగాను. మొదటి దశలో సంపదను, విలాసవంతమైన వస్తువులను సమకూర్చుకోవడంలో ఆనందాన్ని పొందాను. కానీ అది నేను అనుకున్న సంతోషం కాదు. ఇక రెండో దశలో అత్యంత ఖరీదైన విలాస వస్తువులను సేకరించడం మొదలుపెట్టాను. అయితే వాటి వల్ల లభించే ఆనందం కూడా తాత్కాలికమైనదే అని తెలుసుకున్నాను. వ్యామోహాన్ని కలిగించిన ఆ విలువైన వస్తువుల ద్వారా లభించిన ఆనందం ఎంతో కాలం నిలవలేదు. ఇక మూడో దశలో కూడా పెద్ద ప్రాజెక్టులు అంటే ఫుట్బాల్, క్రికెట్ టీంలను కొనుగోలు చేయటం, విలాసవంతమైన పర్యాటక విశ్రాంతి క్షేత్రాలను కొనుగోలు చేయడం వంటివి అన్నమాట. అయితే ఇక్కడ కూడా నేను ఊహించిన ఆనందాన్ని ఎంతో కాలం పొందలేకపోయాను. ఇక నా నాలుగో దశ ఏమిటంటే, నా స్నేహితుడొకరు దివ్యాంగులైన పిల్లల కోసం కొన్ని చక్రాల బళ్ళు కొనివ్వమని అడిగాడు. స్నేహితుని కోరికను మన్నించి వాటిని కొన్నాను. అయితే నా స్నేహితుడు తనతో వచ్చి వాటిని స్వయంగా ఆ పిల్లలకు నేనే అందజేయాలని పట్టుబట్టాడు. చివరికి ఒప్పుకొని అతడితో వెళ్ళాను. నా చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆ పిల్లల మొహాల్లో, కళ్ళల్లో ఆనందపు మెరుపులు, వెలుగులు గమనించాను. ఆ పిల్లలు ఆ వీల్ చైర్స్లో కూర్చొని అటూ ఇటూ సంతోషంగా తిరగటం చూశాను. వాళ్ళంతా ఎంతో ఏదో విహారయాత్రకు వెళ్ళినట్లు వినోదించటం చూశాను. అయితే చివరికి వారి నుంచి వీడ్కోలు తీసుకొని నేను వెళ్ళిపోతున్న సమయంలో నిజమైన సంతోషం ఏమిటో తెలిసి వచ్చింది. ఒక పిల్లవాడు నా కాళ్లను పెనవేసుకొని ఆపాడు. నేను సున్నితంగా విడిపించుకో చూశాను. అయితే ఆ పిల్లవాడు నా మొహంలోకి పరీక్షగా చూస్తూ తన చేతి పట్టును మరింత బిగించాడు. నేను కాస్త వంగి అనునయంగా ఆ పిల్లవాడిని అడిగాను, నీకు ఇంకా ఏమైనా కావాలా అని. అప్పుడు ఆ పిల్లవాడు ఇచ్చిన సమాధానం నాకు నిజమైన ఆనందాన్ని కలిగించడమే కాదు, నా జీవితాన్నే మార్చేసింది. ఆ పిల్లవాడు ఏమన్నాడు అంటే, నేను మీ ముఖాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే స్వర్గంలో నేను మిమ్మల్ని మళ్ళీ ఎప్పుడో కలుసుకున్నప్పుడు మిమ్మల్ని గుర్తుపట్టాలిగా. మళ్ళీ ఒకసారి అప్పుడు నా కృతజ్ఞతలు తెలియజేయాలని. ఆ మాటలకు భగవంతునికి ఎన్నెన్నో కృతజ్ఞతలు తెలుపుకున్నాను, జీవిత పరమావధి అనుగ్రహించినందులకు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.